తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టాలీవుడ్ సినీ పెద్దలు తాజాగా కలిసిన సంగతి తెలిసిందే. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన, అల్లు అర్జున్ అరెస్టు, అసెంబ్లీలో సినీ పరిశ్రమపై సీఎం వ్యాఖ్యలు వంటి వరుస ఘటనల కారణంగా ఈ భేటీపైనే అందరి చూపు ఉంది. అయితే ఈ భేటీలో ఎక్కడా కూడా అల్లు అర్జున్ గురించి కానీ, టికెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షోల ప్రస్తావన రాలేదంటూ సినీ పెద్దలు చెప్పారు. తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లడం గురించి సీఎం సూచనలు చేశారంటూ దిల్ రాజు అన్నారు. అయితే ఈ భేటీకి వెళ్లిన నిర్మాత సురేష్ బాబు తాజాగా ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ ఘటన మనకి చాలా విషయాలు నేర్పుతుంది. అయితే ఇలాంటివి జరగాలని ఎవరూ కోరుకోరు. కానీ ఇలాంటివి జరగకుండా జాగ్రత్తలు అందరూ తీసుకోవాల్సిందే. పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఫుట్బాల్ మ్యాచ్ల్లో కూడా తొక్కిసలాట జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో సినిమా ఈవెంట్స్ కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా భారీగా ప్రచారం చేస్తున్నారు. అలా పబ్లిసిటీ ఎక్కువ అవడం వల్ల కూడా జనాలు విపరీతంగా వస్తున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది. ఈ విషయంలో ఈవెంట్ నిర్వాహకులు కూడా ఆలోచన చేయాలి. అలానే సెక్యూరిటీ విషయంలో పోలీసులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక పిల్లలతో రద్దీగా ఉన్న ప్రాంతానికి వెళ్ళినప్పుడు పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఎలా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పిల్లలకు ముందే చెప్పాలి. ఇలాంటి ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో నువ్వు ఎగురు, డ్యాన్స్ చేయి, ఏమైనా చేయి, కానీ బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా. ఇవన్నీ ఇంట్లో చెప్పాలి అంటూ సురేష్ బాబు సూచించారు. ఇక సీఎంతో జరిగిన భేటీలో డ్రగ్స్ నిర్మూలనపై కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచనలు చేశారు. డ్రగ్స్ నిర్మూలన చాలా అవసరం. మనం జాగ్రత్తగా ఉండకపోతే అది సమాజాన్ని నాశనం చేస్తుంది. వీటి వల్ల పిల్లలు చెడిపోతున్నారు. అందుకే డ్రగ్స్ నిర్మూలనపై సీఎం రేవంత్ రెడ్డి పట్టుదలగా ఉన్నారు అంటూ సురేష్ బాబు అన్నారు.